దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలను ఉద్దేశించి తెలియజేశారు, యా ఇఖ్వానీ లి మిస్లి హాజల్ యౌమి ఫాయిద్దు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బఖీ యొక్క ఖబరస్థానంలో ఉన్నారు. అక్కడ వారిని ఉద్దేశించి తెలియజేస్తున్నారు, యా ఇఖ్వానీ, ఓ నా సోదరులారా, జాగ్రత్తగా వినండి, మీరు ఈ సమాధి దగ్గరకు రాకముందే దీనికి సరిపడా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. Allah. ప్రతి మనిషికి రెండు ఇళ్ళు ఉంటాయి సోదరులారా. ఒకటి నేలపైన, రెండు నేల కింద. నేలపైన ఏదైతే ఇల్లు ఉంటుందో అందులో మనము యాభై అరవై డెబ్బై సంవత్సరాలు జీతం గడుపుతాం. ఆ ఇంటి కోసము రకరకాల సదుపాయాలన్నీ ఏర్పరచుకుంటాము. నా బెడ్రూమ్ చాలా విశాలంగా ఉండాలండి, హాల్లో ఇంతమంది కూర్చోవాలి, ప్రతి రూమ్లోనూ ఎయిర్ కండిషనర్ ఉండాలి, ఏసీ ఉండాలి, ఒకవేళ బంధువులు వస్తే వారికి సపరేట్గాను ఉండాలి. ఇలా సకల సౌకర్యాలు ఏర్పరచుకుంటాం. దేనికోసము? అరవై డెబ్బై సంవత్సరాలు ఉండేటటువంటి ఇంటి కోసం. కానీ నేల కింద ఏదైతే ఇల్లుందో అందులో మనము వేల సంవత్సరాలు ఉండాలి, యుగ యుగాలు అక్కడే ఉండాలి. మరి దానికోసం ఏమైనా సిద్ధం చేసుకున్నామా అంటే దాని గురించి కనీసం ఆలోచించే సమయం కూడా లేదు మన దగ్గర. Allah అక్బర్. మనం నేల కిందనే ఉండాలి యుగ యుగాలు. మీరు నేను మన చేతులతో ఎంతమంది మన బంధువుల్ని, మన యొక్క ఇరుగు పొరుగు వారిని, లేకపోతే మన తల్లిదండ్రుల్ని అందరినీ ఇదే నేలలో పాతిపెట్టాం సోదరులారా. మరి అదే నేలలో మీరు నేను వెళ్ళి పండుకోవాలి. మరి దాని గురించి ఏమైనా ఆలోచించామా? ఒక్కసారి పరిశీలన చేయండి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ప్రతి మనిషి యొక్క మరణం రెండు విధాలుగా వస్తుంది. ఒకటి మంచి పనులు చేసుకుంటూ వచ్చే మరణం, రెండు చెడ్డ పనులు చేసుకుంటూ వచ్చే మరణం. మంచి పనులు చేసుకుంటూ వచ్చే మరణం అంటే ఆ వ్యక్తి నిజ సృష్టికర్తను గుర్తించాడు, Allah పై సరైన విశ్వాసం ఉంచాడు, అలాగే నమాజ్ చేశాడు, మంచి ఆచరణ చేసుకున్నాడు, quran పారాయణం చేశాడు, అన్నీ కూడా మంచి చేశాడు. ఆ వ్యక్తికి ఈ మరణం తర్వాత ఎలాంటి దుఃఖము ఉండదు. ఈ మరణం తర్వాత ఆ వ్యక్తి ఎలాంటి బాధకు గురి కాకుండా ఉంటాడు. కానీ ఎవరైతే చెడ్డ మార్గంలో ఉన్నాడో, మొట్టమొదటి విషయము సరైనటువంటి విశ్వాసం లేకుండా నిజ సృష్టికర్తను గుర్తించకుండా చనిపోయాడో, వేరే వారి మీద దౌర్జన్యం చేశాడో, చెడ్డ పనులు చేసుకుంటూ చనిపోయాడో, ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తికి పూర్తిగా అన్ని విషయాల్లోనూ బాధలే బాధలు ఉంటాయి సోదరులారా. కాబట్టి మనము ఏ విధంగా ఉండాలి అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఒక రాజు ఉన్నాడు, సులేమాన్ బిన్ అబ్దుల్ మలిక్. ఈ రాజుగారు islam యొక్క రాజ్యంలో ఒక ఖలీఫా. ఈ రాజుగారు ఏం చేశారంటే తన దగ్గర ఆస్థానంలో ఉన్నటువంటి ఒక పండితుడిని అడిగారు, ఒక ఆలిం గారిని అడిగారు, ఏమని? మేము రాజులం ఎవరైతే ఉన్నామో మాకు మరణం అంటే చాలా భయం వేస్తూ ఉంటుంది, కానీ మీ పండితులు ఉన్నారు, మీకు అసలు మరణం అంటే కొద్ది కూడా భయం చూడలేదు, ఎందుకని? ఎక్కడ వ్యత్యాసం ఉంది, తేడా ఎక్కడుంది అని అడిగారు. వెంటనే ఆ ఆలిం గారు పండితులు తెలియజేస్తున్నారు, ఎవరికి? సులేమాన్ బిన్ అబ్దుల్ మల్లిక్కి. మీరు సకల సౌఖ్యాలు సకల కోరికలు తీర్చుకుంటూ ఉంటారు ఈ ప్రపంచంలో. దీని తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఒక చీకటి గదిలోకి వెళ్ళాలి. అది కేవలము ఆరు అడుగులు పొడవు, రెండున్నర అడుగులు వెడల్పు ఉంటుంది. కాబట్టి మీకు భయం వేస్తుంటుంది, ఇక్కడే అన్ని కోరికలు తీర్చేసుకున్నాము, ఆ తర్వాతి ప్రస్థానం ఎలా ఉంటుందో అని. ఎవరైతే ధార్మిక జ్ఞానం ఉన్నటువంటి వారు ఉన్నారో వారేం చేస్తారు? ఇహలోకంలోని అన్ని కోరికలు తీర్చుకోవాలన్న ఆలోచనలో ఉండరు. వారు సాధ్యమైనంత వరకు అవసరాలు తీర్చుకునే ఆలోచనలు ఉంటారు, కోరికలు తీర్చుకునే ఆలోచనలో కాకుండా. కాబట్టి మేము ఇహలోకంలో కష్టపడుతూ ఉంటాము, ఆ తర్వాతి స్థానం ఏదైతే ఉందో ఖబర్ కానీ పరలోకం కానీ దాంట్లో ఎలా ఉండాలి అనేది. కాబట్టి మాకు మరణం అంటే భయం ఉండదు. ఎవరికైతే ఇహలోకం మీద ఆశ, ప్రేమ, మక్కువ ఎక్కువగా ఉంటుందో వారు భయపడుతుంటారు. సమాజంలో కూడా మనం చూస్తుంటాము, ఎవరికైనా మరణ వార్త విన్నారు అంటే వారు కంగారు పడిపోతుంటారు. గుర్తుపెట్టుకోండి, మరణ వార్త విని కంగారు పడుతున్నారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? వారిలో ఇహలోకం మీద ప్రేమ ఎక్కువ ఉంది అని, లేకపోతే వారి యొక్క విశ్వాసం సరైనది కాదు అని, లేకపోతే వారు పరలోకం కోసము ఏమీ సమకూర్చుకోలేదని. Allah.